ప్రతి సంక్రాంతికి టాలీవుడ్లో పోటీ ఉంటుంది. రెండువేల ఇరవై ఆరు సంక్రాంతి కూడా అంతే ఉత్కంఠభరితంగా ఉండబోతోంది. ప్రభాస్, చిరంజీవి సినిమాలతో పాటు మరికొన్ని సినిమాలు విడుదల కానున్నాయి. ప్రతి సంక్రాంతికి టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద పోటీ ఉంటుంది. ఎందుకంటే సినిమా రిలీజ్లకు అది క్రేజీ సీజన్. మూడు నాలుగు సినిమాలు రిలీజ్ అయినా ప్రేక్షకులు ఎగబడి చూస్తారు. పెద్ద సినిమాలు రిలీజ్ అయితే థియేటర్ల అడ్జస్ట్మెంట్లో కాస్త ఇబ్బందులు తప్పవు. ఈసారి కూడా రెండువేల ఇరవై ఆరు సంక్రాంతికి క్రేజీ చిత్రాలు రిలీజ్కి రెడీ అవుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్లో రూపొందుతున్న మన శంకర వరప్రసాద్ గారు చిత్రం సంక్రాంతికి రిలీజ్ ఫిక్స్ అయింది. ఈ చిత్రానికి ట్యాగ్ లైన్ కూడా పండగకి వస్తున్నారు అని పెట్టారు. ఈ చిత్రంలో నయనతార హీరోయిన్గా నటిస్తోంది. విక్టరీ వెంకటేష్ కీలక పాత్రలో నటిస్తారని అనిల్ రావిపూడి ప్రకటించారు. దీనితో ఇప్పటినుంచే ఈ చిత్రంపై భారీ అంచనాలు మొదలయ్యాయి. ఇక ప్రభాస్ నటిస్తున్న రాజా సాబ్ చిత్రం చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తోంది. ఇటీవల టీజర్ రిలీజ్ చేసినప్పుడు డిసెంబర్లో రిలీజ్ అని ప్రకటించారు. ఇప్పుడు రాజాసాబ్ డిసెంబర్ రిలీజ్ కూడా వాయిదా పడింది. ఈ చిత్రం సంక్రాంతికి రావడం పక్కా అనే సమాచారం వినిపిస్తోంది. ఇదే కనుక జరిగితే ఇరవై రెండు ఏళ్ల తర్వాత చిరంజీవితో సంక్రాంతికి ప్రభాస్ పోటీ పడుతున్నట్లు అవుతుంది. రెండువేల నాలుగులో చిరంజీవి అంజి, ప్రభాస్ వర్షం చిత్రాలు సంక్రాంతికి రిలీజ్ అయ్యాయి. వర్షం చిత్రంతో ప్రభాస్ తన కెరీర్లో తొలి బ్లాక్బస్టర్ కొట్టారు. అంజి చిత్రం మాత్రం గ్రాఫిక్స్తో అబ్బురపరిచినప్పటికీ బాక్సాఫీస్ వద్ద రాణించలేకపోయింది. రాజాసాబ్, మన శంకర వరప్రసాద్ గారు చిత్రాలతో పాటు యువ హీరో నవీన్ పోలిశెట్టి కూడా తన అనగనగా ఒక రాజు చిత్రంతో సంక్రాంతికి వస్తున్నాడు. ఈ మూవీలో నవీన్ పోలిశెట్టి, మీనాక్షి చౌదరి జంటగా నటిస్తున్నారు. ఈ చిత్రాలతో పాటు తమిళ చిత్రం దళపతి విజయ్ నటించిన జననాయకుడు సంక్రాంతికి రిలీజ్ అవుతోంది. సో ఈ సంక్రాంతికి రిలీజయ్యే చిత్రాల లైనప్ ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయింది. చివరగా, రెండువేల ఇరవై ఆరు సంక్రాంతి బాక్సాఫీస్ వద్ద ప్రేక్షకులకు భారీ వినోదం ఖాయం. ఈ సినిమాలన్నీ ఎలాంటి విజయం సాధిస్తాయో చూడాలి.